Jai Govinda. మిత్రులారా, ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో కుంభమేళా జరుగుతుంది. ప్రపంచ చరిత్రలోనే అతిపెద్ద మానవ సమాగమం. ధార్మిక పరంగా, సామాజిక పరంగా యావత్ మానవాళిని సంఘటితం చేసి వారి లోపల ఆధ్యాత్మిక భావాలను నింపేటటువంటి ఒక మహత్తరమైన బృహత్తరమైన కార్యక్రమం. ఇంత పెద్ద సమాగమం ప్రపంచ చరిత్రలోనే ఇంతవరకు లేదు. గతంలో ఇరవై కోట్లతో కుంభమేళా జరిగింది. ఈసారి ఆ రికార్డు బద్దలు కొట్టి నలభై ఐదు కోట్లు మించుతుంది అని అంచనాల ద్వారా తెలుస్తూ ఉంది. ప్రారంభంలోనే ఏడు కోట్ల మంది వచ్చారు. దీనితో Kumbh Mela is the biggest human gathering in world హిస్టరీగా మారిపోయింది. ఇంతమంది కలవడం, ఇంత క్రమశిక్షణాయుతంగా కలవడం, ఆధ్యాత్మిక భావాలతో ఉండడం, ఇది ప్రపంచం అంతా పరికిస్తూ ఉంది. ముఖ్యంగా పాకిస్తాన్ అయితే మరీ వింతగా ఆశ్చర్యంగా పరికిస్తూ ఉంది. మరిన్ని వివరాలు తెలుసుకుందాం అనుకుంటే కుంభమేళా కోసం మరిన్ని ఆసక్తికరమైన విషయాలతో మళ్ళీ కలుద్దామా? మరి మీకు ఈ కంటెంట్ నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. జై గోవిందా.